సడన్గా పోసాని కృష్ణమురళి 67 ఏళ్ళ వృద్ధుడైపోయాడండి. పోసాని కృష్ణమురళి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నోటుకు వచ్చినట్టు ఇష్టానుసారంగా బూతులు తిడితే వయసు గుర్తుకు రాలా. ఇవాళ సడన్గా అరెస్ట్ చేసే సమయానికి వృద్ధుడైపోయాడండి. ఒకసారి అంబటి రాంబాబు ఏమని మాట్లాడుతున్నాడు చూసారు చూడండి. అనారోగ్యంగా ఉన్న 67 ఏళ్ల వ్యక్తిని వేధించాలని కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. మీడియాలో మాట్లాడినందుకు పోసానిపై 16 కేసులు పెట్టారు. వీటిని మేము చట్టపరంగా ఎదుర్కొంటాం. నీకు అసలు సిగ్గుండాలి అసలు అంబటి రాంబాబు? మీడియాలో మాట్లాడినందుకు పెట్టేస్తారా కేసులు? ఏ నువ్వు మాట్లాడుతున్నావు కదా పొద్దున్న నుంచి సందాల వరకును నువ్వు మాట్లాడుతున్నావు, మిగిలిన వైసీపీ నాయకులు అందరూ మాట్లాడుతున్నారు. మాట్లాడితే కేసులు పెట్టరండి. వ్యక్తిగతంగా బూతులు తిట్టేసి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని అమనా బూతులు తిట్టేస్తే వాళ్ళకి అక్రమ సంబంధాలు అంటగట్టేసి చిన్న చిన్న పిల్లల్ని ఉద్దేశించి పెద్ద వద్దు నేను కూడా చూస్తా అంటే సిక్కుతారు బాగా. మాట్లాడేమని మాట్లాడుతున్నాడు.
67 సంవత్సరాలు ఆయనకి.
67 కాకపోతే 90 ఉంటాయి.
నిన్న రైల్వే కోడూరు నుంచి నర్సాపేట, 67 సంవత్సరాలు ఆయనకి. నిన్న రైల్వే కోడూరు నుంచి నర్సాపేట, నర్సాపేట నుంచి గుంటూరు సబ్ జైలు. మళ్ళీ వాళ్ళు ఎక్కడ అంటున్నారు? ఆలూరు అంటున్నారు. ఇదో 400 కిలోమీటర్లు. ఈ విధంగా 67 ఏళ్ల వయసు కలిగినటువంటి పోసాని కృష్ణమురళి గారిని వేధించాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇదంతా కూడా.
బూతులు తిట్టించినప్పుడు ఉండాలి. పోసాని గారి చేత బూతులు తిట్టించినప్పుడు ఉండాలి. ఆడికి ఇప్పటికే 60 ఏళ్ళు దాటేసినాయి, 65, 66, 67 వచ్చేస్తున్నాయి దగ్గర దగ్గర. అనవసరంగా మనం ప్రెస్ మీట్లు పెట్టి బూతులు తిట్టించేస్తున్నామని అప్పుడు ఉండాలి. అది ఆడికి కూడా తెలియాలి. ఇప్పుడు సడన్గా వృద్ధుడైపోయాడా ఏటా? అక్కడి నుంచి అక్కడి వరకు కారులో తిరగలేకపోతున్నాడా? ప్రెస్ మీట్ పెట్టాలంటే హైదరాబాద్ నుంచి హుటాహుటాన వచ్చేసేవారుగా, ఫ్లైట్లో వచ్చేవాడు, కారులో వచ్చేవాడు, ఏదో రకంగా. దూర ప్రయాణాలు ఏం కొత్త ఏమీ కాదు కదా. అంటే గతంలోని ప్రజల సొమ్ముతోటి ఫ్లైట్లోని వాటిలోని తిరిగేవారు. ఇవాళ ప్రభుత్వం ఆ ఫెసిలిటీస్ ఏం కల్పించదు కాబట్టి ప్రభుత్వ వాహనంలోనే, పోలీసు వారి వాహనాల్లోనే తీసుకొస్తారో తీసుకెళ్తారు. వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, ఫ్రీ జర్నీయే. అండ్ డబ్బులు పెట్టి ఏమైనా కొనాలా టికెట్?
ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశంగా మేము భావిస్తున్నాం. ఇవాళ రాత్రి తీసుకొచ్చారు, మనం తీసుకెళ్తున్నాం. 67 సంవత్సరాలు కారులో కూర్చుని, అది కూడా పోలీసు జీప్ ఎలా ఉందో తెలుసు కదా, దానిలో తీసుకెళ్తున్నారు. అంటే
పోసాని ఒక్కరిని తీసుకెళ్ళట్లేదండి. ఇప్పుడు పోసాని కృష్ణమురళిని ఒక్కరిని ఓ బండిలో కూర్చోబెట్టి తోసేస్తలేదు. పోసాని కృష్ణమురళితో పాటు పోలీసు అధికారులు కూడా అదే కారులో ప్రయాణం చేస్తున్నారా లేదా? వాళ్ళు మనుషులు కాదేటి? ఏం లేదంటే పోసాని ఒక్కను బండి ఇచ్చేసి నువ్వు వెళ్ళిపో, నువ్వు అక్కడికి వచ్చి మేము అక్కడ ఉంటామని చెప్తున్నారా? అదే పోలీసు వాహనంలో అధికారులు కూడా పోసాని కృష్ణమురళితో పాటు వస్తున్నారు కదండి. దానికి ఏమైనా పోసాని పని చేయని దిగొచ్చాడా? మరి స్పెషల్గా ఏమైనా వెహికల్ కావాలా? ఏమైనా డిమాండ్ చేయబోవా? ఏ రేంజ్ ఎవరో, ఏ ఆడియో, ఏ బిఎండబ్ల్యూనో, లేదంటే స్పెషల్గా ఏమైనా హెలికాప్టర్ పెట్టించమంటారా? చే అవతల మాట్లాడడానికి కూడా సిగ్గుండాలి అంబటి రాంబాబు.
అనారోగ్యంగా ఉన్న వ్యక్తిని వేధించాలనేటువంటి కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది. మొత్తం 16 కేసులు పెట్టారని తెలుస్తుంది. ఒకే అంశం మీద పెట్టారనేది అంటున్నారు. దాన్ని పరిశీలన చేయడం జరుగుతుంది.
జనరల్ గా ఇలాంటి కేసుల్లో 7 ఏళ్ల కన్నా తక్కువ శిక్ష పడే సెక్షన్స్ ఇవ్వాలి, 41A ఇచ్చి వదిలేస్తారు జనరల్ గా. కానీ రిమాండ్ వేసి జైలుకి పంపడం దీన్ని ఎట్లా చూస్తారు?
ఇదంతా చెప్తున్నారు కదా, this is intentional గా పోలీస్ వ్యవస్థ ప్లస్ లోకేష్ ఇద్దరు అనుకుని కుట్రపూరితంగా చేస్తున్నటువంటి అంశం. లేకపోతే ఒక వ్యక్తి మీద ఏ అంతర్జాతీయమైనటువంటి నేరం చేశారో 16 కేసులు, మీడియాలో మాట్లాడినందుకు 16 కేసులు పెట్టారు.
ఏమైనా మాట్లాడాడు చెప్పొచ్చు కదా, మీడియాలో మాట్లాడాడు కరెక్టే, ఏమైనా మాట్లాడాడు కూడా వివరించి ఒకసారి నీ నోటితో వినాలని ఉంది. ఒకసారి మీ కుటుంబ సభ్యులు వినిపించి అయ్యే మాటలు అవే వీడియోలు చాలా సోషల్ మీడియాలో ఉన్నాయి కదా. ఇగో పోసాని కృష్ణమురళి మాట్లాడింది ఇది, అందుకు నేను సమర్థిస్తున్నాను, సమర్థించవచ్చా సమర్థించకూడదా ఒక్కసారి నీ కుటుంబ సభ్యులను అడుగు. నేను సిప్పించి కొట్టబోతే నన్ను అడుగు. మాట్లాడితే కేసులు పెట్టరండి. నువ్వు మాట్లాడుతున్నావు కదా, నీ మీద ఎన్ని కేసులు పెట్టి ఎన్నిసార్లు అరెస్ట్ చేశారు నిన్ను? చాలామంది మాట్లాడుతున్నారు కదా. అరే మాట్లాడడం వేరు, బూతులు తిట్టడం వేరు కదా. మాట్లాడాలా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోనో సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశాలతోనో ఒక స్క్రిప్ట్ ఇస్తే స్క్రిప్ట్ పరంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు అన్నమాట. మానసికంగా ఇబ్బంది పెట్టాలి, రెచ్చగొట్టేయాలి, ఇళ్ళలోనే ఆడవాళ్ళు తిట్టేయాలి, చిన్న చిన్న పిల్లలని కూడా లేకుండా మన ఇష్టానుసారంగా పేలిపోవాలన్నాడు, పేలిపోయాడు. ఇవాళ ఇబ్బందులు పడేదాడు పోసానియే పడతాడు, ఇబ్బంది ఏం లేదు, చక్కగా తిరుగుతాడు. ఎన్ని డ్రామాలు వేసినా మధ్యలో గుండు పోటని ఆ పూటని ఈ పూటని చెప్పేసి అని డ్రామాలు ఆడుతున్నాడు. కానీ ఆ పప్పులేం పడుకో, గుర్తుపెట్టుకో బాగా. ఇవాళ నీకు అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి తిప్పితే నొప్పి వచ్చేసిందా? ఏకంగా 67 ఏళ్ళకి వృద్ధుడైపోయాడే. మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఏమైందో? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు 73 ఏళ్ళు కదా, 73 74 ఏళ్ళు కదా అప్పటికి. ఏ ఆ రోజు తెలియదా? ఆడి ప్రెస్ మీట్లో ఊగిపోయి బూతులు తిట్టేసినప్పుడు తెలియదు ఆడికి 67 ఏళ్ళు అని చెప్పేసి ఆ రోజు మీకు తెలియదు తిట్టించేసినప్పుడు. సడన్గా వృద్ధుడు అయిపోయాడు పోసాని కృష్ణమురళి. సిగ్గుపడి అంబటి రాంబాబు.
ఈ వెలుగులోకి వచ్చినాయి. 16 కేసులు తిప్పుతారు ఉంటారు. ఓ 2-3 నెలలు ఆయన అరెస్ట్ చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో కుట్రపూరితంగా లోకేష్ గారి నాయకత్వంలో, పోలీసుల నాయకత్వంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం.
అవును, రెడ్ బుక్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో, ఎవరైతే చట్టాన్ని గౌరవించకుండా ఇష్టానుసారంగా రెచ్చిపోయారో వాళ్ళందరినీ మేము పనిష్ చేస్తామని చెప్పేసి అని నారా లోకేష్ గారు ముందే చెప్పారు. ఈ ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పారు ఆయన.
ఎవరిని వదిలేస్తామని చెప్పలేదు కదా, వదలరండి. అలాంటి వాళ్ళని ఒక 2-3 నెలలు చక్కగా ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ప్రాంతాల వారీగా రోజు తిప్పుతా ఉన్నారనుకోండి, ఆయనకు ఒక క్లారిటీ వచ్చేది. వద్దురా బాబు రాజకీయాలు మనకి, ఒకవేళ రాజకీయాల గురించి మాట్లాడినా సరే పరిధి ఒక లైన్ గీసుకొని అక్కడ వరకే మనం మాట్లాడాలి, అక్కడ వరకే మనం విమర్శించాలి, కానీ అంతకు మించి మనం రాలిపోకూడదు, అంతకు మించి మనం పేలిపోకూడదు. ఇవాళ అధికారంలో ఉన్నామేమో రేపు పొద్దున్న ఎలా ఉండొచ్చో తెలియదు. ఒక క్లారిటీ వచ్చేస్తుంది అనమాట, ఐడియా వచ్చేస్తుంది. ఆహా మళ్ళీ ఒకవేళ ఇన్ కేసు ఎప్పుడైనా సరే మాట్లాడాలి అనుకున్నా సరే మాట్లాడలేడు, అంత సాహసం చెయ్యడు మాట. లేదు ఇప్పుడు సింపుల్గా బెయిల్ వచ్చేసింది అనుకో, ఏముంది ఇంతేనా, ఇంకా రెచ్చిపోతాడు. ఆ సినిమా లేకుండా ఖచ్చితంగా పోసాని కృష్ణమురళి గారు కానీ, బోరుగడ్డ అనిల్ గారు కానీ, ఇంకా కొంతమంది నాయకులు కానీ ఎవరైనా సరే బయటకు వచ్చిన తర్వాత రాజకీయాల గురించో లేదంటే ప్రభుత్వం పైన విమర్శలు చేయొచ్చు, కానీ వ్యక్తిగతంగా ఏదైనా ఒక మాట మాట్లాడాలంటే పోసుకోవాలి. అది ఎవడైనా సరే వల్లభనేని వంశీయా, కొడాలి నానియా, లేదంటే మిగిలిన కొంతమంది బోగ్గలు ఉన్నారు వాళ్ళ, అది ఎవడైనా సరే బూతులు తిట్టాలి అంటే పోసుకోవాలి. ఎప్పుడైనా, ఇప్పుడనే కాదు ఫ్యూచర్లో కూడా. అమ్మ గతంలో ఇలా జరిగిందిరా, గతంలో ఆడని రోజులు జైల్లో ఉన్నాడు ఇలా మాట్లాడినందుకే, రేపు పొద్దున్న మన పరిస్థితి కూడా అంతేనేమో అనే ఆలోచన కలిగిన తర్వాత ఖచ్చితంగా చూస్తూ ఉండి ఇది మంచిది. మీరేం బాధపడిపోమాకండి. ఇలా కట్టడి చేయడం అనేది చాలా మంచిది. రేపు అన్న రోజు మీకు ఇన్ కేసు మీరు అసెంబ్లీకి వెళ్ళారనుకో, గతంలో ఉండదు. మేము చాలా సందర్భాల్లో చెప్పాం, గతంలో మీరు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి బూతులు తిట్టించేసేవారు. సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అలాగే రాజకీయాల్లో కూడా రాజకీయ నాయకులు కూడా ఎంత హుందాగా మాట్లాడాలనేది ఈ ప్రభుత్వం నేర్పించింది, గుర్తుపెట్టుకోబాక. అందుకే కదా మీరు అందరూ చక్కగా మాట్లాడేది. లేదు ఎలాంటి చర్యలు తీసుకోకపోతే సేమ్ అధికారంలో ఉన్నప్పుడు ఎలా రాలిపోయి పేలిపోయే వాళ్ళు ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉండేదేమో. కాబట్టి ఏంటంటే ఈ సోలో డైలాగులు కొట్టేది మన మంచికే అనుకో.